మహాపద్మాటవీ సంస్థ కదంబవనవాసిని సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని. అనగా మహా గొప్పదైన, పద్మాటవి పద్మములు గల అడవియందు, సంస్థ ఉన్నట్టిది, కదంబ వనవాసిని కడమి చెట్ల యొక్క తోటయందు వసించునది, సుధాసాగర మధ్యస్థ అమృత సముద్రము అనగా క్షీరసాగరం మధ్య భాగంలో స్థిరురాలైనది, కామాక్షి కామదాయిని అందమైన కన్నులు గలది, కోరికలను నెరవేర్చునది. అనగా ఆ లలితా మహాత్రిపుర సుందరి అమ్మవారు గొప్పదైన పద్మములు గల అడవి యందు కడమి చెట్ల యొక్క తోటల యందు నివసిస్తూ అమృత సముద్ర క్షీరసాగరం మధ్య భాగములో స్థిరురాలై అందమైన కన్నులతో కోరికలను నెరవేర్చుతున్నది, మన కోరికలు నెరవేరుస్తూ ఉన్నది అని అర్థమండి. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః.